సో ఈ పాతాల గొరడి వీటిని ఆకులని మనం వీటిని తీసుకొని ఆకులన్నీ కూడా మంచిగా ఉన్నటువంటి ఆకులన్నీ కూడా తెంపేసి వాటర్ కొన్ని వాటర్ తీసుకొని బాగా పిసకాలి. పిసికి ఇమీడియట్గా వడపోయాలి, లేకపోతే ఇది గడ్డ కడుతుంది. సో ఇది వడబోసి దాంట్లో కొంచెం కండ చక్కెర, కొంచెం పటిక బెల్లం, అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ ఈ లిక్విడ్ ఉన్నట్టయితే ఒక ఫైవ్ గ్రామ్స్ జీలకర్ర పౌడరు, ఫైవ్ గ్రామ్స్ పటిక బెల్లం పౌడరు రెండూ కలుపుకొని తాగేయాలి. తాగుతున్నప్పుడే మనకి జెల్లీ జెల్లీ లాగా అనిపిస్తుంది. సో ఇది తాగడం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అండ్ నడుము నొప్పి కూడా బాగా వరకు కంట్రోల్లోకి వస్తుంది. లేడీస్లో రెగ్యులర్గా వైట్ డిశ్చార్జ్ అనేది చాలా చికాగ్గా ఉంటుంది, తెల్లబట్ట అవుతుంది, చాలా చికాగ్గా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. చాలా వరకు అది మనకి వీక్నెస్ వల్ల, ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తూ ఉంటుంది. సో దీన్ని రెగ్యులర్గా వారానికి ఒకసారి ఇలా తాగుతూ ఉన్నా లేదా నెలకి ఒక మూడు రోజులు తాగినా కూడా తాగి అలా తాగుతూ ఉన్నట్టయితే మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా తగ్గుతాయి.